జై శ్రీమన్నారాయణ. ఇటీవల కాలంలో శ్రీ అనేటువంటి వారు ఒకళ్ళు మన యూట్యూబ్ ఛానల్లో కామెంట్ చేశారు సుదర్శనవాణి వాస్తుకి. నమస్తే గురువుగారు, అపార్ట్మెంట్కి ఆగ్నేయం వీధి పోటు వస్తే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? సాధారణంగా ఈ అపార్ట్మెంటులో ఉండేటువంటి నిర్మాణాలను మనం గమనించుకుంటూ చాలా వీడియోలు కూడా చేస్తున్నాను. ఒకటే ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, అపార్ట్మెంటులో నివసించే వారికి వీధి పోటు వీధి శూల ఉండదు. అపార్ట్మెంటులో నివసించే వారికి అది ఐదో ఫ్లోర్ కావచ్చు, మూడు కావచ్చు, రెండు కావచ్చు, ఒకటి కావచ్చు, ఇరవై ఎనిమిదో ఫ్లోర్ అయినా కానీ, ఈవెన్ నైరుతి వీధి శూల, దక్షిణ నైరుతి వీధి శూల కావచ్చు, దక్షిణ పడమర నైరుతి వీధి పోటు కావచ్చు, ఏది ఉన్నా కానీ అపార్ట్మెంట్లో నివసించేటువంటి వారు కింద ఉన్న రోడ్లను మనం పరిశీలన చేయరాదు. మనం ఎంచుకున్న ఫ్లాట్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్లాట్ ఏ దిక్కులో ఉంది, దానికి సింహద్వారం ఎటువైపు ఉంది, దాని ఎదురుగుండా భీములు కానీ పిల్లర్లు కానీ ఏదైనా వచ్చున్నాయా, ఇంటి మొత్తలు ఏమైనా వచ్చున్నాయా, ఇట్లాంటివి చాలా రకాలైనటువంటి నియమాలు మనం అవి మనం పాటిస్తే సరిపోతుంది. ఎందుకంటే మనకుండే కారిడార్ ప్రకారంగా అవి మనం గమనించాలి. అంతేగాని అపార్ట్మెంట్కు సంబంధించినటువంటి స్థలానికి మనం కొనుక్కునేటువంటి పదో ఫ్లాట్ కొన్నాం కదా అని కింద ఉన్న వీధి పోటు వీధి సులలు వర్తించవు. ఇది హండ్రెడ్ పర్సెంట్ మనం ప్రత్యేకంగా కొన్ని వీడియోలు ఎగ్జాంపుల్గా కూడా చేసి చెప్పినా కూడా ఇదందరూ కూడా మనం గమనించాలి. జై శ్రీమన్నారాయణ.